తెలుగుదేశం పార్టీలో ఈసారి కుటుంబ వారసత్వాలు, కుటుంబంలో తన వారసుల్ని బరిలోకి దింపడానికి చేసే ప్రయత్నాలు తెలుగుదేశం పార్టీకి ఒక గట్టి సవాల్ కాబోతున్నాయి. ఎందుకంటే మేము కుటుంబ రాజకీయాలకు వ్యతిరేకమని తెలుగుదేశం పార్టీ చెప్పలేదు. ఎందుకంటే ఒక పక్క Chandrababu నాయుడు గారు, ఆయన కుమారుడు నారా Lokesh ఇద్దరు బరిలోకి దిగుతున్న నేపథ్యంలో కాదని చెప్పలేరు. అయితే ఇది చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి ఎదురు కాబోతుందా? ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో ఒక పక్క పరిటాల కుటుంబం, ఇంకో పక్క జేసీ కుటుంబం, ఇద్దరు కూడా అనంతపురం జిల్లాకి చెందిన వాళ్ళే. ఇక్కడే చాలా కీలకం కాబోతుంది. పరిటాల ఫ్యామిలీ నుంచి పరిటాల సునీత ఆల్రెడీ ఆమె మాజీ మంత్రిగా కూడా చేస్తున్నారు గతంలో. అలాగే కుమారుడు శ్రీరామ్, వీళ్ళిద్దరూ కూడా అసెంబ్లీ టికెట్లకు పోటీ పడుతున్నారు. పరిటాల సునీత రాప్తాడు ఇన్ఛార్జిగా ఉన్నారు. అలాగే పరిటాల శ్రీరామ్ ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఈ రెండు సీట్లు ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కాకపోతే పార్టీ మాత్రం రెండు వాళ్ళకి ఇస్తే మిగిలిన జిల్లాల్లో కూడా ఇవ్వాల్సి ఉంటుంది అని కూడా ఆలోచిస్తుంది అనేది, ఎవరికో ఒకరికే ఒక సీటు ఇవ్వాలనేది ఆలోచన. ఇదే నేపథ్యంలో తాడిపత్రి అసెంబ్లీ అలాగే అనంతపురం పార్లమెంట్ సీటును జేసీ బ్రదర్స్ కుమారులు ఎవరైతే ఉన్నారో జేసీ అస్మిత్ అలాగే Pawan కుమార్ వీళ్ళిద్దరూ కూడా కోరుతున్నారంట. తాడిపత్రి అసెంబ్లీ స్థానం నుంచి ఒకళ్ళు, పార్లమెంటు స్థానం నుంచి ఒకళ్ళు ఇవ్వాలి అనేది. వాస్తవానికి తాడిపత్రి నుంచి జేసీ అస్మిత్ రెడ్డి అలాగే అనంతపురం పార్లమెంట్ నుంచి Pawan కుమార్ రెడ్డి పోటీ చేశారు. అయితే వాళ్ళు వైసీపీ హవాలో ఓడిపోయారు. వచ్చే ఎన్నికల్లో మాత్రం సేమ్ సీట్లు ఆఫర్ చేయాలని కోరుతున్నారంట. కాకపోతే ఇక్కడ ఏదో ఒకటి మాత్రమే ఇస్తానని వీళ్ళకి కూడా ఈ ఫ్యామిలీలో కూడా తెలుగుదేశం పార్టీ తేల్చి చెప్పిందనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే Janasena టీడీపీ పొత్తులో భాగంగా తాడిపత్రి కానీ అనంతపురం పార్లమెంట్ కానీ వదులుకోవాలి అనేది అంతర్గతంగా జరిగిన చర్చల్లో అయితే బయటకు వచ్చింది. కాకపోతే దాని విషయంలో వాళ్ళు ఎటు తేల్చుకోలేకపోతున్నారు. ఒక రకంగా ఇది టీడీపీకి సవాలే, Chandrababu గారికి సవాలే. ఇటువంటి సమస్యాత్మక నియోజకవర్గాలను ఎలా పరిష్కరిస్తారు అనేది తెలుగుదేశం పార్టీలో నాయకులు అలాగే ఆ పార్టీ నేతలందరూ ఎదురు ఎదురు చూస్తున్న పరిస్థితి.